హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పిల్లల కోసం అండి, స్కూల్ నుంచి వచ్చినప్పుడే ఆకలి అవుతుంది అని అంటారు కదా, స్నాక్స్ ఇంట్లో స్నాక్స్ ఏం లేనప్పుడు ఇట్లా ఈజీగా తయారు చేసి పెట్టచ్చండి గోధుమ పిండితోని. మ్యాక్సిమం ఇంట్లో గోధుమ పిండి ఉంటుంది కదా, ఈజీ రెసిపీ అనమాట. ఒక లేకపోయినా షాప్ దగ్గర నుంచి తెచ్చుకొని చపాతీ అంటే టైం పడుతుంది, ఇదైతే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనం చేసేయచ్చండి. ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టదు, ఈజీగా టెన్ మినిట్స్లో చేసేయచ్చండి నేను చెప్పే రెసిపీ. నేను ఇంట్లో ఎంతమంది ఉంటే దాని క్వాంటిటీని బట్టి తీసుకోండి. మీరు గోధుమ పిండి అయితే తగినంత సాల్ట్ వేసుకోండి. ఇంతే తీసుకోవాలి ఇంత అట్లేం ఉండదండి దీనికి. నేనైతే బెల్లం తీసుకున్నాను. ఒకవేళ మీకు బెల్లం లేకపోతే ఇంట్లో ఖచ్చితంగా అందరింట్లో షుగర్ అయితే ఉంటుంది కదా, ఎందుకంటే టీ పెట్టుకుంటాం, కాఫీ, షుగర్ వేసుకోండి. నేనైతే నేనైతే బెల్లం తీసుకున్నాను. అసలు ఇందులోకి చట్నీ ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా తినేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మార్నింగ్ టిఫిన్ కూడా చేసేయచ్చు. ఒకవేళ మీరేమి నైట్ ఏమి నానబెట్టలేదు అని మీరు అనుకుంటే ఏం చేయాలి అనుకున్నప్పుడు ఇదైతే ఈజీ రెసిపీ, ఎవరికైనా ఈజీగా అయిపోతుంది. ఇది చేయడానికి కూడా ఇబ్బంది ఏమి ఉండదండి. కొన్ని వాటర్ పోసుకొని ఫస్ట్ అయితే కలుపుకోండి. మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కలుపుకోండి. వీటితో బోండాలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటాయి టేస్టీగా. బెల్లం ఉంది కదా, కొంచెం లేటుగా కరుగుతుంది. మొత్తం ఫస్ట్ అయితే ఇలా కలుపుకోండి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకొని అయితే బోండాలు వేసుకోవచ్చండి. మామూలుగా జనరల్గా ఎలా అయితే వేస్తామో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే బోండాలు కూడా వేసుకోవచ్చు. బోండాలైనా సరే ఈజీగా అయిపోతుందండి. నేనైతే దోశ అయితే ఎలా ఉంటుందో దోశ పిండి నేను అట్లా అట్లా కలుపుకుంటున్నాను. మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కలుపుకోండి. ఎందుకంటే బెల్లం బెల్లం మొత్తం కరగాలి కదా, ఉండలు ఉండలు లేకుండా చూసుకోండి పిండి.
నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే బెల్లం వేసాను కదా అది కరుగుద్దని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇంకా ఉండలు ఉండలు ఉన్నాయి కదా. ఇవైతే పిల్లలకైతే చాలా ఇష్టపడతారండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఫాస్ట్గా కలుపుకోండి, అలా అయితే తొందరగా అయిపోతుంది. మనకు దోశ పిండి అయితే ఎలా వస్తుందో అలా రావాలండి. మనకైతే పిండి అయితే రెడీ అయిపోయిందండి, మీకు చూపిస్తున్నాను కదా. ఆయిల్ వేసేసుకొని అట్లా దోశలాగా రౌండ్ అనండి, గట్టిగా అనకండి. చట్నీ కూడా ఏం అవసరం లేదండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఒక్కసారి ఇలా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నేనైతే ఇంట్లో ఏమి నైట్ ఏం నానబెట్టకపోయినా ఇడ్లీ వేడ ముందే నానబెట్టుకోవాలి కదా, ఆ టైంలో అయితే ఈజీగా అవ్వడానికి మాత్రం ఇదే చేస్తానండి. నేను ఇంట్లో బోండాలు వేస్తాను. ఇంకోలా కూడా చేసుకోవచ్చండి, గోధుమ పిండిలో కొంచెం పెరుగు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. అవి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఆ రెసిపీ చేసినప్పుడు మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా పెద్దగా టూ వేసి ఇస్తే చాలా పిల్లలకి సరిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. Thank you అండి, thank you for watching. Please subscribe my channel అండి. Thank you. చూసారు కదా ఎలా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా స్మూత్గా కూడా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you.